మాకు మెక్గ్రాత్ ఎవడో తెలియదు కానీ హ్యాజిల్ గాడ్ మాత్రమే తెలుసు అంటున్నారు ఆర్సీబీ ఫ్యాన్స్. మరి ఆ రేంజ్లో నిన్న ఆర్సీబీ అభిమానులను సంతోషపెట్టాడు josh hazlewood. 19వ ఓవర్ బౌలింగ్ చేయడానికి hazlewood వచ్చేటప్పటికి సమీకరణం 12 బంతుల్లో 18 పరుగులు. ఈ రోజుల్లో ఐపీఎల్ లాంటి టోర్నీలో ఎవరైనా కొట్టగలిగే స్కోర్ ఇది. కానీ అంతకుముందు ఓవర్లో ధ్రువ్ జురేల్, శుభం దూబే కలిసి భువనేశ్వర్ను ఆట ఆడుకుని 22 పరుగులు రాబట్టడంతో ఏముంది మ్యాచ్ రాజస్థాన్దే, ఆర్సీబీ మళ్ళీ హోమ్ గ్రౌండ్లో మ్యాచ్ ఓడిపోతుంది అనుకున్నారు ఆర్సీబీ అభిమానులు. కానీ hazlewood మాత్రం నమ్మకం కోల్పోలేదు. ఒక అద్భుతమే చేశాడు. అంత క్రూషియల్ ఓవర్లో ఒక్కటంటే ఒక్క పరుగు మాత్రమే ఇచ్చి ప్రమాదకరమైన ధ్రువ్ జురేల్తో పాటు ఆర్చర్ వికెట్ కూడా తీశాడు hazlewood. ఒక్క పరుగు ఇచ్చి 2 వికెట్లు తీయడంతో నెక్స్ట్ ఉన్నది తక్కువ స్కోరే అయినప్పటికీ కొట్టడానికి సరైన హిట్టరే లేకుండా రాజస్థాన్లో చేశాడు hazlewood. అంతకుముందు కూడా అంతే, తన్నే టార్గెట్ చేసి రెచ్చిపోయి తనపైన వరుస బౌండరీలతో విరుచుకుపడుతున్న జైస్వాల్ను అవుట్ చేసి ఇన్నింగ్స్ను స్టెబిలైజ్ చేశాడు. మొదటి 2 ఓవర్లలో ధారాళంగా పరుగులు సమర్పించుకున్న తర్వాత 17వ ఓవర్ బౌలింగ్ చేసి 6 పరుగులు మాత్రమే ఇచ్చి హెట్మేర్ను అవుట్ చేశాడు. మళ్ళీ చివరి ఓవర్ అంటే 19వ ఓవర్లో ఒక్క పరుగు మాత్రమే ఇచ్చి 2 వికెట్లు తీశాడు. ఇలా మొత్తంగా 4 ఓవర్లో 33 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు తీసిన hazlewood మ్యాచ్ని తీసుకొచ్చి ఆర్సీబీ చేతుల్లో పెట్టాడు. అందుకే కోహ్లీ నిన్న మ్యాచ్ గెలవగానే అందరినీ వదిలేసి ఎక్కడో దూరంగా ఉన్న hazlewood వరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి మరీ హగ్ చేసుకున్నాడు. Player of the match award కూడా హ్యాజిల్వుడ్కే దక్కింది.